మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ రోజు వీడియోలు ఆలస్యమైనాయి కదా, అదేలేండి అమ్మ వాళ్ళ ఇంటికి పిండి వంటలు చేసుకుందామని వచ్చా కదా, ఇక ఆ పిండి వంటల్లో పడి వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాను. చాలా వీడియోలు అయితే తీశాను కానీ అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. ఇక చిన్న చిన్నగా ఈరోజు రేపు వీడియోలు అయితే పెడతాను.
ఇక పిండి
పిండి వంటలు స్టార్ట్ చేసే ముందు పొద్దున వీడియో ఇది. పొయ్యిరా చేశాను. పొయ్యిరా చేసిన తర్వాత నాన్న పుల్లలు పగలగొట్టిండు పప్పలు చేసుకోవటానికని. ఇక ఆ పుల్లలు తీసుకొచ్చి పొయ్యి కాడ పెట్టేశాను. ఇక పిండి కూడా జల్లీయటం కలుపుకోవటం అన్నీ అయిపోయినాయి. అమ్మ ఏమందంటే నేనైతే కారపూస చేస్తా కానీ నువ్వేమో ఇంట్లో అన్నం కూర చెయ్యంది. సరే అని అన్నాను. ఇవన్నీ ఏమో కానీ నువ్వు నీ అవతారం నీ మీ ఇంట్లో ఉన్నా మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా మీ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా ఎప్పుడు ఇట్లే ఉంటావా మూడి నీ అవతారం అని అనుకుంటున్నారా? పిల్లలు కూడా అంటారు ఎప్పుడు చూసినా ముసలిదాని ఉన్నట్టు ఉంటావు అని. అది నిజమేనే కానీ నేను అప్పుడప్పుడు మంచి రెడీ అవుతా, ఒక్కోసారి ఎట్లుంటే ఏం పోయిందిలే అనుకుంటానండి.